మనకి అంతా కూడా మనకి సీక్వెన్ బార్డర్స్ వచ్చింది, డిజిటల్ బార్డర్ వచ్చింది, లెనిన్ స్టైల్ వచ్చింది.
ఉమ్. పళ్ళు బ్లౌజ్ ఉంటాయండి.
ఆ, ఉంటాయి మేడం.
ఉహుహు. ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఈ రోజు మనం Lilavathi cut pieces కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, One town Vijayawada. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్స్ అండి. ఐటమ్ అంతా కూడా మనకి మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకు.
మ్మ్హ. ఓకే.
ఇవి వచ్చి మన ఫ్రెష్ శారీస్ వచ్చేసి అంతా కూడా మనకి థౌసండ్ రూపీస్ పైన ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మనకి చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చాయి మనకైతే.
ఉమ్. ఆహా.
ఇది వచ్చేసి మనకు రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తాం మనకి.
చిన్న డ్యామేజ్లు వస్తాయంటారా?
డ్యామేజ్ వస్తాయి మేడం.
ఓకే. పళ్ళు బ్లౌజ్ ఉంటాయండి.
ఆ, ఉంటాయి మేడం.
మ్మ్హ్మ్. ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి. ఇదంతా కూడా మనకి శారీ అయితే చాలా బాగుంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది.
ఉమ్. డిజైన్స్ కూడా డిఫరెంట్ గా వస్తా ఉంటాయి.
ఆ, ఉంటాయి మేడం. దీంట్లో కలంకారీ డిజైన్స్ ఎక్కువ వస్తాయి మనకి.
మ్మ్హ్మ్.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. చాలా స్మూత్ వచ్చింది క్లాత్ అయితే చాలా బాగుంది.
ఓకే.
ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అన్ని కూడా. కాకపోతే మనకి చిన్న చిన్న డ్యామేజ్ కావాలి. ఇది చూడండి, చిన్న బార్డర్ మీద చిన్న డ్యామేజ్ వచ్చింది మనకి. ఇది అలా చిన్న చిన్న డ్యామేజ్ వస్తాయి అనమాట.
ఓకే. ఉమ్. వీవింగ్ మిస్టేక్స్ లాంటివి కానీ డ్యామేజ్ కానీ రావచ్చు.
వస్తాయి మేడం.
ఉమ్. ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుంది అన్నిటికి కూడా మనకి.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి.
ఉమ్.
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. డిజైన్స్ కూడా మనకి ఇప్పుడే బేల్స్ వచ్చాయి కాబట్టి చాలా ఉన్నాయి బండిల్స్ అయితే మనకి.
ఓకే. ఇవన్నీ బండిల్స్ అండి. బండిల్స్ అయితే చాలా వచ్చినాయి. ఆ అలాగే చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటాయి. వీవింగ్ మిస్టేక్స్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు. కలర్స్ డిజైన్స్ అయితే ఒక్కొక్కటి చా అంటే మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం కేవలం ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం. ఇవి Four హండ్రెడ్కి ఇస్తున్నాం.
Four hundred only.
డ్యామేజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
ఓకే. ఇది చూడండి, డిజైన్ బాగుంది.
పెద్దదో చిన్నదో చెక్ చేసుకొని షాప్కి విజిట్ చేసుకొని చెక్ చేసుకొని చూసుకోవచ్చు అవకాశం ఉంటే.
ఉమ్. కలర్ బాగుందండి.
మనకైతే డ్యామేజ్ శారీస్ కింద వచ్చే ఐటమ్ అయితే మనకి మిస్ప్రింట్స్ ఐటమ్ కాదు, డ్యామేజ్ ఐటమ్ ఏనండి.
ఉమ్. డ్యామేజ్.
ఇవన్నీ కూడా మనం పన్నె- పదకొండు వందలు పన్నెండు వందలు అమ్ముతాం మేము. ఫ్రెష్ ఐటమ్ కూడా ఉంటాయి మన దగ్గర కావాలంటే ఈ ఐటమ్.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది చూసారు. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అన్ని కూడా మనకి కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్. ఉమ్.
దీనిలో డిజైన్స్ అయితే చాలా వచ్చాయి మనకి, మిక్స్ డిజైన్స్. మనకి జస్ట్ వీడియో కోసం ఒక నాలుగు శారీస్ అయితే ఓపెన్ చేస్తాం మీకు. ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే మనకి వీటిలో
ఓకే. ఉమ్. ఓకే.
ఇలా మిక్స్ వస్తాయని కూడా చూడండి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఉమ్. అవును. పళ్ళు అండి ఇది.
ఇదంతా పళ్ళు అండి.
ఓకే.
చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చే డిజైన్స్ కూడా.
డిజైన్ కూడా బాగుందండి.
బార్డర్ కూడా చాలా బాగుంది మనకి.
ఉమ్.
ప్రింట్ బార్డర్ వస్తుంది, మామూలుగా జకాట్ బార్డర్ కూడా వచ్చింది దీనికి.
అవును, టూ బార్డర్స్ వచ్చినాయి.
టూ బార్డర్స్ వస్తుంది.
ఉమ్. ఇదిగోండి, ఇట్లా మనకి కింద వచ్చేసి పోయింది.
ఆ చిన్న కింద బార్డర్ పోయింది మనకి.
ఉమ్, ఉమ్.
అలా వస్తాయి డ్యామేజ్ అంటే మనకి.
అలాగా డ్యామేజ్ అయితే వస్తుంది.
అందువల్ల రేటు కూడా చాలా రీజనబుల్ గా వస్తుంది మనకి.
కస్టమైజేషన్ కి అయితే బాగుంటాయండి. అంటే డ్యామేజ్ వస్తే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కానీ అట్లా పిల్లలకి లంగా జాకెట్లు అట్లాగా డిజైనర్ గా ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ కాబట్టి ఏదైనా చిన్న అడ్జస్ట్ చేసేసుకుని శారీ కట్టుకోవచ్చు అనుకున్నా శారీగా కూడా యూస్ చేసేయచ్చు. ఇలా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. మహేశ్వరి సిల్క్ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ ఓన్లీ, నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి.
ఫోర్ హండ్రెడ్
ఇవి లెవెన్ హండ్రెడ్ వరకు ఉంటాయండి fresh అయితే.
అవును madam, eleven hundred, twelve hundred, twelve fifty అన్ని రకాలు ఉన్నాయి ఇట్లా మనకి.
హుహు.
ఏదైనా థౌజండ్ పైన ఐటమ్ అమ్మాయి అన్ని కూడా మనం. దీనిలో ఫ్రెష్ శారీస్ కూడా ఉంటాయి కావాలంటే మన దగ్గర.
హ్మ్. హుహు.
ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అన్ని కూడా క్లాత్ కానీ ఇది ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది.
హ్మ్.
చూసారుగా డిజైన్స్ అయితే అన్ని కూడా మిక్స్ వస్తుంటాయి మనకి. ఎట్లా అయితే చూపిస్తాం పర్టికులర్గా ఒకే డిజైన్ లో కలర్స్ ఏది దొరకదు మనకి.
హ్మ్.
మన డిజైన్స్ ఎలా అయితే మిక్స్ చూపిస్తాం అట్లాగే వస్తుంది స్టాక్ అంతా కూడా.
ఓకే.
బండిల్స్ అయితే ఇంకా ఉన్నాయి మనకి. షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ డిజైన్స్ చూడొచ్చు వీటిలోనే.
అవును. బండిల్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి. కలెక్షన్ అయితే ఫుల్ గా వచ్చేసింది. మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. వీవింగ్ మిస్టేక్స్ లేకపోతే ఇట్లా డ్యామేజెస్ ఉంటాయి కాబట్టి మనకి ఇవి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కే వస్తున్నాయి. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ క్రిస్మస్ వస్తుంది కదండి ఐటమ్ మనకి ఓన్లీ ప్లెయిన్ వైట్ శారీస్ అనమాట.
హుహు.
చాలా బాగుంటుంది, ప్యూర్ లేజర్ క్వాలిటీ ఇదంతా కూడా మనకి. Fresh వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఉంటుందండి, ఆరు వందల యాభై రూపాయలు ఉంటుంది ఐటమ్ ఇది.
okay.
మనకి ఇది కూడా చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తుంది మనకి ఐటమ్ అయితే.
హుహు.
ఇది వచ్చేసి మనకి only five and half sari వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఓకే. హ్మ్.
ఓన్లీ ఇప్పుడు మన క్రిస్మస్ స్పెషల్స్ తెప్పిస్తాయి ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది, చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండ్ quality అయితే.
ఓకే. క్వాలిటీ బాగుందండి.
Five and half sari only blouse రాదు.
హుహుహు.
క్లాత్ అయితే చూసారు అన్ని సిక్స్ హండ్రెడ్ ఎంఏ క్వాలిటీ అన్ని కూడా మనకి చిన్న మిస్ప్రింట్స్ కింద వాటి కింద వస్తాయి ఇవి కూడా మనకి ఐటమ్ అయితే.
ఓకే.
ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ పడుతుంది madam, only two fifty, only plain.
హ్మ్. two ఫిఫ్టీయేనా?
ఎన్ని శారీస్ కొంటే అన్ని దొరుకుతాయి ఐటమ్ అయితే.
ఓకే.
చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే ఉంటాయండి, పెద్ద పెద్ద హోల్స్ అట్లా అయితే ఏమి ఉండదు.
హ్మ్.
మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి అంతా కూడా మనకి చూసారు కదా.
హ్మ్.
దీనిలో బ్రాసో స్టైల్స్ కూడా వస్తాయి మనకి. ప్లెయిన్ వచ్చి దీని కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అండి only each piece.
Okay. Next ఏం శారీస్ అండి?
ఇవి కూడా మన క్రిస్మస్ పర్పస్ అని తెప్పించిన ఐటమ్ అంతా కూడా మనకి. ఈ బ్రాసో స్టైల్స్ ఒక్క శారీ అయితే ఓపెన్ చేద్దాం, బ్రాసో డిజైన్ కనపడదు లేకపోతే మనకి ఫోల్డింగ్స్ మీద.
హ్మ్. హ్మ్.
చూడండి, జస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం మీకు.
ఓకే.
దీంట్లో ఏంటంటే బ్రాసో సేమ్ ఒకటే డిజైన్ కాదు, మిక్స్ వస్తాయి అన్ని కూడా మన డిజైన్స్ వచ్చేటప్పటికి మనకి ఒకటి ఒక డిజైన్ వస్తుంది.
ఒక్కోటి ఒక్కో డిజైన్.
ఇది ఏంటంటే సింగిల్ పర్ మీద చూస్తేనే డిజైన్ అర్థం అవుతుంది మనకి.
హ్మ్.
ఒక్క శారీ మాత్రం ఓపెన్ చేస్తున్నాం, వైట్ కదండి మాసిపోతే అన్ని ఓపెన్ చేయట్లే మీకు.
హ్మ్. అవునవును. మాసిపోతాయి. హ్మ్. హ్మ్.
ఒక డిజైన్ మాత్రం ఒకటి చూపిస్తాం మీకు.
బాగుందండి డిజైన్. హ్మ్.
బ్రాసో అంటే వీవింగ్ లో వస్తుంది డిజైన్ అంతా కూడా.
అవునవును.
ఇదంతా కూడా మనకి వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు ఆ రేట్లో అమ్మే ఐటమ్ అని అన్ని కూడా. ఇది కూడా ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది శారీ, బ్లౌజ్ రాదు దీంట్లో వచ్చేప్పటికి మనకి.
హ్మ్. హుహు.
చాలా బాగుంది. ఇది కూడా చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకి ఐటమ్ అయితే ఇవన్నీ కూడా.
కానీ ఎక్కడ లేనట్టు ఉన్నాయండి అంతా. అదే వస్తే రావచ్చు.
వస్తాయి, వస్తే రావచ్చు మేడం, వస్తాయని చెప్తేనే మంచిది మేడం.
హ్మ్. హ్మ్.
వచ్చినా రాకపోయినా మనకి మిక్స్లో వచ్చే కాబట్టి మాట చెప్పిస్తాం మనం.
అంతేలేండి. అవును. హ్మ్. అవును.
ఇదిగోండి ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తుంటాయి.
ఇవెంతండి?
ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది madam, three fifty.
Three fifty rupees.
ఇలా డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా.
హ్మ్. హ్మ్.
పర్టికులర్గా అదే డిజైన్లో అందరికీ అట్లా కావాలంటే అట్లా దొరకవు మనకి.
హ్మ్.
ఎట్లా అయితే చూపిస్తాం డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి అనమాట అన్ని కూడా.
Okay.
Five and half sari అండి, బ్లౌజ్ రాదు.
హ్మ్.
ఈ సపరేట్ ప్లెయిన్ బ్లౌజెస్ వేస్తారు.
ఏమన్నా ఇప్పుడు క్రిస్మస్ కదా, పిల్లలకి ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
అన్నిటికీ ఉపయోగపడతాం, శారీస్కి ఉపయోగపడతాం, లాంగ్ ఫ్రాక్స్కి, అన్నిటికీ, పిల్లలకి అని మోడల్స్ కుట్టించాను కస్టమైజేషన్ పర్పస్ అన్నిటికీ ఉపయోగపడతాం మనకి.
శారీకి యూజ్ చేయొచ్చు. హ్మ్.
ఏ three fifty madam, ప్లెయిన్ అయితే టూ ఫిఫ్టీ.
ఇలా బ్రాసో వస్తే three fifty, plain అయితే టూ ఫిఫ్టీ.
ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి, బ్రాసో కూడా ఉన్నాయి, ప్లెయిన్ కూడా ఉన్నాయి మనకైతే.
హ్మ్.
ఇప్పుడైతే స్టాక్ అయితే ఫుల్ గానే ఉంది ఐటమ్ అయితే, బండిల్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
కాటన్ లో కూడా వచ్చే కాటన్ కూడా చూపిద్దాం మనకి ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ బ్రాసో ప్రింట్ అండి కాటన్ మీద.
హుహు.
ఇవన్నీ కూడా మన ఫ్రెష్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల రూపాయలు ఉంటాయి. ఇవి కూడా జస్ట్ మిస్ప్రింట్స్ కింద వస్తాయి.
ఓకే.
చిన్న చిన్న వస్తాయి, హోల్స్ అయితే ఉండవండి, ఓన్లీ మిస్ప్రింట్స్ అంతే.
హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అన్ని కూడా వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రావు ఇవన్నీ ఐటమ్ కూడా మనకి.
హ్మ్.
ఇవన్నీ కూడా ప్లెయిన్ బ్లౌజ్ సపరేట్ గానే తీసుకుంటారు ఈ ఐటమ్ కి, అందువల్ల బ్లౌజ్ లేని ఐటమే తెప్పిస్తాం.
హ్మ్.
ఇది చూడండి, సింగిల్ పరమే చూస్తాం మనం.
హ్మ్.
బ్రాసో ప్రింట్ అండి ఇది, బ్రాసో బ్రాసో ప్రింట్ ఇది.
హుహు. ప్రింటా? ఓకే. వర్క్ లా ఉంది.
ఆ వర్క్ లాగా ఉంటుంది చూస్తానికి, అందుకే మనం సింగిల్ పరమే చూపిస్తాం. బ్రాసో కాదు, బ్రాసో ప్రింట్ అనమాట ఇది.
అవును. ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఫ్రెష్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది కూడా మనం మిక్సీలో తెప్పించాం.
హ్మ్.
చిన్న చిన్న మిస్ప్రింట్స్ వస్తే రావచ్చు, లేకపోతే శారీ అయితే ఓపెన్ చేసాం ఒకటి జస్ట్ ఐడియా కోసం మీకు చూసారు కదా.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ అయితే రావండి. ఇప్పుడు చూపించిన వైట్ శారీస్ అన్ని కూడా మనకి only five and half sari, separate plain white blouse తీసుకోవాల్సిందే.
హ్మ్. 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 ఓకే.
దీని రేటు కూడా మనం చాలా రీజనబుల్ గానే ఇస్తుంది.
ఎంతండి?
దీని ప్రైస్ వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం, ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఫోర్ హండ్రెడే. ఓకే.
ఇవి కూడా స్మాల్ డిజైన్స్ వస్తే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
డిజైన్స్ అన్ని కూడా మనం మిక్స్ వస్తాయి అనమాట.
హుహు.
జస్ట్ ఐడియా కోసం ఒకటైతే ఓపెన్ చేస్తాం. డిజైన్స్ అన్ని కూడా ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ మనకి.
హ్మ్. వైట్ మీద మనకి ఇదిగోండి ఇప్పుడు నీట్ గా కనిపిస్తుంది. ఇదంతా కూడా ప్రింట్ అండి. మనకి ఏంటంటే థ్రెడ్ వర్క్ లాగా అనిపిస్తుంది, ప్రింట్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ అండి, ప్యూర్ కాటన్ శారీ.
అవును మేడం, చిన్న చిన్నది వస్తే రావచ్చు, లేకపోతే లేదు మేడం.
మిస్ప్రింట్ అట్లేం కాదు కానీ వస్తాయా? ఓకే ఓకే వస్తాయి రాజు.
మనమైతే చూసాము, ఏం కనపడలేదు. మీకు శారీ ఓపెన్ చేసి తీసుకున్నది ఓపెన్ చేసి చూపించిద్దాం ఎవరైనా కస్టమర్ షాప్ విజిట్ చేస్తే.
ఉమ్. ఓకే, చూసైనా తీసుకోవచ్చు. Only four hundred rupees.
Only four hundred madam, blouse రాదు, only sari five and half sari,
Okay, thousand above కొన్న వాళ్ళకి కొరియర్ ఉంటుంది.
courier packing ఉంటుంది మేడం.
ఓకే.
ఇప్పుడు చూడమని ఇది ఒక ఐటమ్. ఇది ఇది కూడా వైట్ మీద కాన్సెప్ట్. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ క్రిస్మస్ స్పెషల్ తెప్పించిన ఐటమ్.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి వైట్ మీద డిజైన్స్, స్మాల్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఉంది, బ్రాసో కావాలంటే బ్రాసో, సిల్క్ లో కావాలంటే సిల్క్ ఉన్నాయి, కాటన్ కావాలంటే కాటన్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
చూశారు కదా, మోడల్స్ అయితే చాలా వచ్చాయి మనకి క్రిస్మస్ కోసం శారీస్ అన్ని కూడా.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటమ్ అయితే ప్రింటెడ్ వచ్చిన వాటిలో బ్లౌజ్ వస్తుంది మనకి.
ఉమ్. బ్లౌజ్ అది. ఓకే.
ఇది బ్లౌజ్ మేడం, ఇది సపరేట్ పీసే ఇస్తాడు, సపరేట్ పీస్ అనమాట.
ఉమ్. హ్యాండ్స్ కూడా వచ్చింది. ఓకే.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది మనకంతా కూడా.
ఉమ్.
ఇది సపరేట్ మనకి విడిగానే ఉంటుంది బ్లౌజ్ అని.
అవును.
శారీ అంతా కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇట్లా వస్తుంది మనకి.
ఉమ్.
దీంట్లో కూడా డిజైన్స్ మిక్స్ వస్తే ఓన్లీ వైట్ పర్పస్ ఇవన్నీ కూడా మన కలర్ మ్యాచింగ్ ఏమి ఉండదండి.
ఉమ్.
మన డిజైన్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఓకే. ఇవెంతండి ప్రైస్?
దీని ప్రైస్ కూడా చాలా వీలుగానే ఉందండి మనకి. ఓన్లీ త్రీ థర్టీ రూపీసే మేడం ఇవన్నీ.
ఉమ్. మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలే, బ్లౌజ్ తో సహా వస్తుందండి ఇవి.
ఓకే. ఉమ్. విత్ బ్లౌజ్ శారీస్ మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి. డిజైన్స్ కూడా ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి. క్రిస్మస్ కి ఎక్కువగా అందరూ వైట్ ప్రిఫర్ చేస్తారు కదా, మంచి కలెక్షన్ అండి. రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. అలా సన్న డిజైన్ ఉంది, ప్లెయిన్ ఉన్నాయి, బార్డర్స్ వచ్చి చిన్న ఇంకొంచెం పెద్ద డిజైన్స్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. ఓన్లీ త్రీ థర్టీ, మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. థౌజండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ కూడా లెనిన్ మిక్స్ అండి, డిజిటల్ ప్రింట్స్ మీద వస్తాయి అన్ని కూడా మనకి.
హుహు.
డోలా క్వాలిటీ కూడా వచ్చింది, లెనిన్ స్టైల్ వచ్చింది, అన్ని మిక్స్ ఐటమ్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
ఇదైతే బ్లౌ అవును మేడం, మిక్స్ ఐటమ్ ఇవన్నీ కూడా కొన్ని బార్డర్ వచ్చింది, కొన్ని బార్డర్లెస్ వచ్చాయి, సాటిన్ స్టైల్ వచ్చాయి మనకి.
ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ వస్తుందా?
బార్డర్స్ చాలా ఉన్నాయి, ఇంకా చూపిద్దాం స్టాక్ అయితే మనకి.
హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఉంది మేడం.
ఓకే. అంటే ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంటేనండి?
మూడు నాలుగు క్వాలిటీలు వచ్చాయి, లెనిన్ స్టైల్లో వచ్చాయి మనకి, అన్ని మిక్స్ వచ్చాయి అనమాట ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే పళ్ళు పాట అనమాట, చాలా బాగుంది చూసారు కదా.
హుహుహు. అవును.
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ ఐటమ్ అంతా కూడా మనకి.
హ్మ్.
స్మాల్ బార్డర్ అయితే వచ్చింది, బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గానే వచ్చాయి ఐటమ్ అంతా కూడా.
బావుందండి. హ్మ్. హ్మ్.
కొన్ని బ్లౌజెస్ ఇవి వచ్చేసి రన్నింగ్ లో ఇచ్చాడండి ఐటమ్, సపరేట్ గా ఉండదు బ్లౌజ్ అయితే.
హుహుహు.
సిక్స్ మీటర్స్ కంటిన్యూ ఇచ్చేసాడు.
ఓకే.
మిక్స్ వచ్చాయి ఇట్లా అన్ని కూడా. ఇవి కూడా మనకి మనకి మిస్ ప్రింట్స్ కింద వచ్చింది ఐటమ్ అయితే మనకి.
ఇది కూడా మిస్‌ప్రింట్ కిందే.
మిస్ ప్రింట్స్ కింద వచ్చింది మన. ఇవన్నీ కూడా Seven hundred eight hundred అమ్మే క్వాలిటీ అన్ని కూడా మనకి.
okay. హ్మ్.
ఇవి కూడా మంచి లాట్ రేట్ లో అయితే తెప్పించాం మన ఐటమ్ అయితే. బ్లౌజ్ చూసారు కదా, దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా మోడల్స్ కూడా మారుతుంటే ఫ్యాబ్రిక్ ఐటమ్ చూపిస్తాం ఇంకా డిజైన్స్ మీకు.
ఓకే. హ్మ్. హ్మ్. వీటిలో కలర్స్, డిజైన్స్ వస్తాయి గదండీ!
ఆ మిక్స్ వస్తాయి చెప్పా కానీ ఫ్యాబ్రిక్స్ కూడా మారుతాయి మనకి అంతా కూడా మనకి.
హ్మ్.
సీక్వెన్ బార్డర్స్ వచ్చింది, డిజిటల్ బార్డర్ వచ్చింది, లెనిన్ స్టైల్ వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి లెనిన్ సీక్వెన్ ఇదంతా కూడా మనకి అన్ని మిక్స్.
హ్మ్. హ్మ్.
ఏ శారీ అయినా మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మే క్వాలిటీ అన్ని కూడా మనకి.
హ్మ్.
ఇంకా ఉన్న స్టాక్ చూపిద్దాం మీకు.
ఓకే.
ఇదిగోండి, ఇది కట్ వర్క్.
ఎంతండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీకి ఇస్తాం madam, only three Fifty K.
Three fifty rupees only. ఓహ్! బావున్నాయండి.
ఇది కలంకారీ కట్ వర్క్ అండి. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ అయితే వచ్చింది చూసారు కదా, ఇట్లాగా చాలా బాగుంటుంది.
హ్మ్. అవును.
ఇది కూడా ఒక్క శారీ ఓపెన్ చేద్దాం.
కట్ వర్క్ వచ్చింది కింద.
బ్లౌజ్ కూడా ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే మనకి.
హ్మ్. ఓకే.
శారీ అంతా కూడా కట్ వర్క్ ఇచ్చాడు మళ్ళీ.
హ్మ్.
ఇదంతా పళ్ళు పాటు.
అవును. మిగతా అంతా ప్లెయిన్ వచ్చి బోర్డర్ వస్తుంది. బిగ్ బోర్డర్ వస్తుందండి.
అవును మేడం, ఇలా అన్ని మిక్స్ వస్తాయి అన్నమాట.
డిఫరెంట్ డిజైన్‌తో.
పర్టికులర్ గా ఒకే డిజైన్ లో ఒకే క్వాలిటీలో కలర్స్ అని ఏవి దొరకవు.
అవునవును.
ఈ ఐటమ్ అంతా కూడా కొన్నింటికైతే బ్లౌజులు రన్నింగ్ లో ఇచ్చేసాడు, సపరేట్ గా లేవు.
హ్మ్.
సిక్స్ మీటర్స్ రన్నింగ్ ఇచ్చేసాడు, కొన్నింటికి సపరేట్ గా ఉన్నాయి.
హుహుహు. హ్మ్.
ఇలా మిక్స్ ఎలా అయితే మనం చూపిస్తాం అన్ని కూడా మనం మిక్స్ వచ్చే ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
దీంట్లో ఏ శారీ తీసుకుని ఒకటే కాస్ట్ మనకి.
హ్మ్. త్రీ ఫిఫ్టీ.
మనకి చూ- చూసారు కానీ అన్ని సెవెన్ హండ్రెడ్ కానీ థౌసండ్ అమ్మే రకాలు ఉన్నాయి. ఏ శారీ అయినా త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఓకే.
చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చిన ఐటమ్ అయితే మనకి.
హ్మ్. బ్లాక్.
ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి మనకి, చూపిద్దాం.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఫ్యాన్సీ డిజైన్ కూడా క్రష్ టైప్ వచ్చింది మనకి.
డోలాలో క్రష్ వస్తుందంటారా? హుహు. ఓహ్! షిబోరి డిజైన్ టైప్‌లో వచ్చింది.
షుగర్ డిజైన్ మొత్తం ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అన్ని కూడా మనకి చాలా బాగున్నాయి.
బాగున్నాయండి శారీస్.
స్మాల్ బార్డర్ తో వచ్చి చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
చూసారు కదా, ఇంకా బండిల్స్ అయితే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మనకి.
హ్మ్. ఒక బండిల్ బండిల్‌కి డిజైన్స్ మారుతా ఉంటాయండి. మనకి ఒక్కో బండిల్ ఒక్కో డిజైన్స్ వస్తున్నాయి. ఏదైనా తీసుకోవచ్చండి. త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇవి కూడా కొరియర్ ఉన్నాయండి. ఒక త్రీ శారీస్ అలా తీసుకుంటే?
త్రీ శారీస్ ఉంది మేడం. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే కంపల్సరీ వస్తే, లేకుండా వేయడం అయితే కుదరదు.
ఉండదు. హ్మ్.
చిన్న చిన్న అయినా వస్తే, మరీ దారుణంగా పెద్ద పెద్ద హోల్స్ ఉంటే చూసేస్తాం, కానీ చిన్న మిస్ప్రింట్స్ అయితే కంపల్సరీ వస్తాయి.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ అనేది కొన్నిటికి రన్నింగ్ లో సిక్స్ మీటర్స్ కంటిన్యూ ఇచ్చేసాడు ఐటమ్ అయితే మనకి. సపరేట్ గా లేవు కొన్నిటికి అయితే.
హ్మ్.
బ్లౌజ్ అయితే వస్తుంది, కాకపోతే రన్నింగ్ ఇచ్చాడు కొన్ని.
రన్నింగ్ వస్తది.
రన్నింగ్ ఇచ్చాడు,
రన్నింగ్ వస్తదా? లేకపోతే సెపరేట్ వస్తదా? డిజైన్ అనేది చెప్పలేము.
చెప్పలేము, మిక్స్ వస్తుంది
మీకు ఓకే అనుకుంటే ఏవైనా త్రీ శారీస్ పంపించమంటే పంపిస్తారండి.
అంతే. కలర్ కావాలంటే వీడియో కాల్ చూపిద్దాం.
Shipping extra. హ్మ్.
మన డ్యామేజ్ అనేది పెద్ద డ్యామేజ్ మేము చెక్ చేసి ఇచ్చేస్తాం అంతే. Video Call particular గా అన్ని ఓపెన్ చేసి అలా వీడియోలో చూపించలేము.
okay. చూపించు. హ్మ్.
మంచి కలర్స్ కావాలి, కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. పెద్ద డ్యామేజ్ ఉంటే వేరే పీస్ ఇద్దాం అంతే.
ఓకే.
అలా డిజైన్స్ అన్ని కూడా చూసాం.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది.
హుహు.
ఇవన్నీ కూడా మన ఫ్రెష్ క్యాట్ లెక్క లాట్ కొన్నాం మన ఐటమ్ అంతా కూడా మనకి. విత్ బ్లౌజ్ తో కూడా వస్తుంది మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే. With blouse.
With blouse madam, separate గానే ఉంటుంది బ్లౌజ్ అయితే మనకి.
బావుంది. హ్మ్.
శారీ కూడా మన ఫ్రెష్ ఐటమే, డ్యామేజ్ ఐటమ్ ఏం కాదు. మిక్స్ లాట్ కొన్నాం అంతవరకు మనకి, కంపెనీ మిక్స్ అనమాట.
హుహుహు.
చాలా బాగుంటుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇదంతా కూడా శారీ డిజైన్ అండి.
హ్మ్.
ఫ్లవర్స్ డిజైన్స్ అన్ని వస్తాయి మనకి. ట్వంటీ పీస్ క్యాట్లాగ్ ఐటమ్ ఇదంతా కూడా మనకి. సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
హ్మ్. హుహు.
ఇదిగోండి పళ్ళు కూడా వస్తుంది కంపల్సరీగా.
ఓకే.
ఇదంతా కూడా పళ్ళు అండ్ ఐటమ్ ఇది.
హ్మ్. పల్లు.
బ్లౌజ్ సపరేట్ గానే చూపించా కానీ బ్లౌజ్ సపరేట్ గా ఉంటుంది.
అవును. ప్యూర్ కాటన్ అండి?
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇది.
హ్మ్.
ఈ పెట్టుబడికి వాటికైనా కూడా పనికొస్తాయి మనకి.
హ్మ్. మిస్‌ప్రింట్ అలా ఏముండదు.
మిస్ప్రింట్ ఏం కాదు మేడం, ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ ఇదంతా కూడా మనం మిక్స్ లాట్ కొన్నాం అంతే.
ఫ్రెషే. ఓకే.
డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏమి ఉండవు. సింగిల్ సింగిల్ డిజైన్స్ అంతా కూడా క్యాట్లాగ్ డిజైన్ ఇదంతా కూడా మనకి. మనం చూసారు కదా ఎన్ని శారీస్ చూపిస్తున్నా అన్ని అన్ని డిజైన్స్ వస్తాయి మనకి.
హుహుహు.
మోడల్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంది.
హ్మ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తాం ఐటమ్ అయితే మనకి. ఇది కేవలం టూ సెవెంటీకే ఇస్తున్నాం మేడం.
ఎంతండి?
ఇవి రెండు వందల డెబ్బై రూపాయలు ఫ్రెష్ ఐటమ్.
రెండు వందల డెబ్బై రూపాయలే.
మళ్ళీ మనకి చీర జాకెట్తో ఇస్తున్నాం మేడం.
ఓకే. బావుందండి. రెండు వందల డెబ్బై రూపాయలకి with blouse sari, cotton sari two seventy rupees only అండి. బాగున్నాయి వీటి డిజైన్స్ ఇవన్నీ.
కలంకారీ డిజైన్స్ కూడా వచ్చాయి మనకి.
హ్మ్.
డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. విత్ బ్లౌజ్ రావడం మన హైలైట్ అనమాట మనకి.
ఆ! అవును.
ఎవరికైనా పెట్టుబడికి వాటికి కూడా చాలా బాగుంటాయి మనకి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ కాబట్టి చూసారు ఇరవై పీస్ క్యాట్లాగ్ వస్తుంది మనకి. సేల్ పర్పస్ కావాలన్నా కూడా ఇరవై పీస్ క్యాట్లాగ్ వస్తుంది.
ఓకే.
ఇలా తీసుకోవచ్చు, బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగుందండి. సేల్స్ కూడా చాలా బాగా ప్రాఫిట్ ఉంటది. అండ్ సింగిల్ పెట్టుబడులకైనా కానీ చాలా మంచి శారీస్ అండి. బ్లౌజ్ వచ్చినాయి కాబట్టి చక్కగా పెట్టుబడికి కూడా తీసుకోవచ్చు. ఇవైనా సరే మనకి ఒక నాలుగు చీరలు తీసుకుంటే కొరియర్ అయినా ఉంటుంది.
తీసుకుంటే కొరియర్ చేస్తాం మేడం, చేస్తాం మేడం.
ఇదనే కాదండి, ప్రతిదీ ఈ వీడియోలో ఏవైనా సరే థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది.
థౌజండ్ అయినా సరే.
షిప్పింగ్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా ఉంటది.